పురుషులతో సమానంగా స్త్రీలు అన్ని రంగాల్లో రాణించాలని సిద్దిపేట రూరల్ SI Apoorva Reddy తెలిపారు. సమస్యలు వచ్చినప్పుడు గుండె ధైర్యంగా ఉంటే పరిష్కారం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని మహిళలతో కలిసి కేక్ కట్ చేసినట్లు SI Apoorva Reddy తెలిపారు. తోటి మహిళలకు కేక్ అందించారు. మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళలు కుటుంబ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు లక్ష్మి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దరిపల్లి చంద్రం, చంద్రశేఖర్, మంద పాండు, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన చుట్టూ జరుగుతున్న ఏమంటారు అన్యాయాలు కానివ్వండి, ఇట్లాంటి వాటి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, అందరూ ఫస్ట్ మనం స్ట్రాంగ్ ఉండాలి. మన మైండ్ అనేది మన మనసు ఏదైతే, మన బ్రెయిన్ ఏదైతే ఉందో అది మన చేతిలో, మన కంట్రోల్లో పెట్టుకుంటే మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి లాస్ అయినా ఏదైనా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో మీకు ఎట్లాంటి ఇబ్బంది కలిగినా, మీకు ఎట్లాంటి ఏదైనా ఏమంటారు మీకు ఎక్స్పీరియన్స్ కావద్దు అనుకున్నది ఏమన్నా మీరు ఫేస్ చేసినా, ఇట్లాంటిది ఏం జరిగినా కూడా మీరు వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేయొచ్చు. మేము ఖచ్చితంగా దానికి తగ్గ న్యాయం చేస్తాము. సో ఎవరు కూడా భయపడొద్దు, ఎవరు కూడా వెనకడకేయొద్దు. సో ఇప్పటి నుంచి మన అందరం ముందుకు నడవాలనే చూడాలి. ఎంతోమంది మహిళలు ఉన్నారు ప్రతి రంగంలో, మన దేశంలో కానివ్వండి, మన ఏమంటారు మన కంట్రీలో, మన మొత్తం ప్రపంచంలో కానివ్వండి, చాలామంది మహిళలు చాలా రంగాల్లో ముందుకు వస్తున్నారు. సో మీరు మనం అట్లాంటి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని మనం ఎప్పుడు కూడా మనం ముందుకు జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you.